PVR news, నేను మీ పీవీఆర్ యాదవ్. సార్వత్రిక ఎన్నికలు ఘట్టం ఒక ప్రక్రియ అయితే ఈరోజు జరిగే కౌంటింగ్ మరో ప్రక్రియ. ఇది దేశవ్యాప్తంగా ఎదురు చూస్తున్న ప్రక్రియ. ప్రతి ఒక్కరు రాష్ట్రంలో అదేవిధంగా దేశంలో ఎవరు వస్తారు, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేస్తారనేది ఇది ఉత్కంఠంగా ఏపుతుంది. మనకి ఈరోజు ఉదయం 8 గంటల నుంచి పోలింగ్ ప్రక్రియ మొదలవుతుంది. ఇప్పుడు ఉదయం 8 గంటలకి కానించి మనం ఉదయం 8 గంటలకి పోస్టల్ బ్యాలెట్ కానించి మినిట్ టు మినిట్, రౌండ్ రౌండ్కి, మినిట్ మినిట్కి ఎవరు ఆధిక్యతలో ఉన్నారు, ఏ పార్టీ ఆధిక్యతలో ఉంది అనేది తేల్చి చెప్పడానికి మా PVR news ఎప్పుడు రెడీగా ఉంది. ఇప్పటి వరకు మనం ఈ 25 రోజుల్లో ఉన్న ఉత్కంఠన, ఎన్నికలు అయిపోయిన తర్వాత 25 రోజుల్లో ఏ పార్టీ అధికారంలో వస్తుంది, ఏ ప్రభుత్వం అధికారంలో వస్తుంది, ఎక్కడ ఎవరు గెలుస్తారు అనే దానిపై ఉత్కంఠన తెరబడనుంది మరి కాసేపట్లో. ఇప్పుడు మనం ఇప్పటి వరకు అనుకున్నది ఒక ఎత్తు, సర్వేలు మొత్తం ఒక ఎత్తు. కానీ ఈరోజు 8 గంటలకి స్టార్ట్ అయ్యే మరొక కీలకమైన ఘటన, ఇక్కడి నుంచి ఎవరు ఏంది అనేది, ఎవరు ఆధిక్యతలో ఉన్నారు, ఎవరు ఏ పార్టీ ప్రభుత్వం స్థాపించబోతుంది అనేది మనం ఇప్పుడు 8 గంటల కాడ నుంచి మనం చూద్దాం.